అలాగే కొన్ని మనీ మేనేజ్మెంట్ ప్రిన్సిపల్స్. ఎవరికి వేటికి ప్రయారిటైజేషన్ ఇవ్వాలి మనం? ఎసెన్షియల్ గుడ్స్ అంటే food, housing, transportation and clothing. బట్టలు కానీ, లేకపోతే మనం ట్రాన్స్పోర్టేషన్ కానీ, అంటే మన బస్ కానీ, ఇలా లేక కారు కానీ, ఏదైనా కానీ. అలాగే హౌసింగ్, మన ఇల్లు ఉండటం కానీ, ఇవి ఇలాంటివన్నీ. అలాగే క్రెడిట్ స్కోర్ గురించి మనకి సిబిల్ రేట్ తగ్గిపోయింది, మనకి ఇంకేమి రావు, ఇలాగ స్ట్రెస్ అవ్వద్దు ఎక్కువ. ఎందుకంటే దాని మీద అంత స్ట్రెస్ అవసరం లేదు. Just avoid a bad one అంతే. ఆ క్రెడిట్ స్కోర్ని ఒక బ్యాడ్ వన్ అనమాట. దాన్ని ఏదో ఒక దాంట్లో క్రెడిట్ స్కోర్లో ఏదో ఒకటి ఉంటుంది రాంగ్. ఆ రాంగ్ ఉన్న దాన్ని పోగొట్టుకుంటే చాలు, దాని గురించి ఓ టెన్షన్ పడకూడదు. Use sinking funds, save for occasional expenses, holidays, taxes in advance కట్టేయటం, ఇలాంటివన్నీ చేయటం వల్ల ఏమవుతుందంటే మనకి కొంత డబ్బు మిగులుతుంది, మళ్ళీ పెనాల్టీలు అవి లేకుండా. అలాగే ఎమర్జెన్సీ ఫండ్ మాత్రం కంపల్సరీ ఉండాలి. అప్పు తీసుకోకుండా ఎక్కడి నుంచి ఎమర్జెన్సీ ఫండ్ పెట్టుకోవాలి, కనీసం ఒక $1000, ఇలాంటివన్నీ అన్నమాట. అలాగే borrowing money to break free from debt, అంటే ఒక అప్పు తీర్చడానికి మనం ఇంకొక అప్పు తెచ్చుకోకూడదు, అది ఒకటి చెప్తున్నారు. ఓకే అండి, thank you.